రాజన్న, ఏ అద్దె అయ్యాలా ఓ 4 రోజులు ఆగు, బండ్లు బాగున్నాయి. ఏ లేదన్నా, ఓ కిలోమీటర్ లైన్ ఉన్నాయి బండ్లు, మోసం ఆడతలే వీడ. అరే అట్లా అంటే అట్లనే, ఇవన్నీ కూడా నేను ఎట్లా పట్టాలి చెప్పు? నీకు అంత అర్జెంట్ అంటే మరి వేరే మిల్లుకో. నువ్వు ఇలా వచ్చినా కానీ 4 రోజులు టైం పడుతుంది. ఇలా వచ్చి నేర్పడతావా చెప్పు పూటిగా? ఇలా అయితే వద్దు మరి. నీ ఇష్టం మరి. ఇక
ఏమైంది? ఎవరు ఫోన్?
రాజన్న వడ్డు పడుచుకోవడానికి వస్తా అంటే వద్దని చెప్పిన.
అవు గాని పొలం కాడ మోటార్ ఖరాబ్ అయిందన్నావు, చేయించినావా?
ఆ పని మీద పోతున్నానే, చేసి పెట్టిండట. అది తీసుకొచ్చినాక 4 తీసుకొచ్చి బాయిలో దించాలి. ఇక ఎవడున్నాడో ఎవరు లేడో ఇయ్యాలే పనికిర్రో. దాసగానికి అయితే ఫోన్ చేసిన అత్త అన్నాడు. చూడాలి మరి ఎవరు వస్తారో.
ఒక్కోనివి ఎంత అని తిప్పల పడతావు, ఎటని పోతావు? మీ అన్నని రమ్మంటే అయిపోవు కదా, ఇంత సాయం కాకపోనా?
మా అన్న గురించి అన్నీ తెలిసినా కూడా మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నావే? బావి పొత్తులు అన్నట్టే కానీ ఏమైనా నచ్చిందా బావి కాడికి? ఏమైనా ఆసరా అయిందా? బోరు పోసిన రోజులు పొలానికి పెట్టుకుంటాడు, అదేమైనా రిపేర్కి వస్తే మొత్తం ఎండ పెట్టుకుంటాడు. మరి ఏమన్నా నీళ్ళకి ఖర్చు పెట్టుకుందాం అనే ఆలోచన లేదు. తమ్ముడు మరి రారా మోటార్ తీసుకుపోయి రిపేర్ చేయించుకొద్దాం అన్న ఆలోచన లేదు. ఆయన తాగుడు ఏందో ఆయన కథ ఏందో.
మరి ఇట్లా నువ్వు ఒక్కోనివి ఎన్ని రోజులను పెట్టుకొస్తావు? పొత్తులనే బాయాయే, మనం పెట్టినంత ఖర్చు ఆయన పెట్టడా? నువ్వు అడగవా? ఎన్ని రోజులు ఇట్లా నాన్న నాన్న అని వెనకేసుకొచ్చుకుంటావు? 10 మందిలో పెట్టి మాట్లాడుతున్నాయి కదా, ఏదన్నా ఒకటి తెలగోలేది.
అట్లా కాదే, మా అన్నగాడు అంటే తాగుతోడు తిరుగుతాడు. మరి మా అన్నకన్నా తెలిసి ఉండాలి కదా. మరి మరిది మోటార్ ఖరాబ్ అయింది తీసుకుపోయే వాళ్ళన్నా చేయించుకరా, మరి ఎంత అయినాయి? అరే మా అయ్యే రోజు గిన్నె ఏళ్ళు అవుతుంది, ఏనాడన్నా ఒక్క రూపాయి మరి ఎంత అయిందని అడిగిరాని. ఇద్దరిద్దరే ఉన్నారు.
మీ అన్న తాగుడు బంద్ చేసి ఎప్పుడు రేవుకత్తాడో ఏమో. ఇటు నీకు మిల్లు పని అటు పొలం పని రెండిటితోటి కష్టం అవుతుందని మనం పొలం కౌలుకిద్దామనుకున్నాం. వాళ్ళకు వీళ్ళకి ఇచ్చుడు ఎందుకు మర్రి, మాకే ఇర్రి, మేము కష్టం చేసుకొని బతుకుతామని మీ వదినే కాళ్ళ ఎల్లబడ్డది. అద్దన్న వినకుండా అల్లకిత్తివి. ఇచ్చినందుకు ఏం ఎలగబెట్టిర్రు?
అందుకే కదనే నేను కూడా అన్నీ ఆలోచించి, అరే మా అన్నగాడే కదా మంచి కట్ట చేసుకొని బతుకుతాడని కౌలు కూడా ఆశించకుండా మా అవనికి ఏం చేసిండే, తాగుడు తిరుగుడు జల్సాలతోటి మొత్తం వచ్చిన పైసలను ఓడగొట్టుకుంటూ తిరిగే. అందుకే కదనే ఇక పేనేడా తీసుకొని దాచుకిత్తి ఈ పొలం.
అదే కదా మన మీద ఉన్న కోపం.
సరే మోటార్ కాంచి ఫోన్ చేస్తాండి, నేను పోయేస్తా.
సరే.
ఏంది పొద్దుగానే మొదలు పెట్టినావా నీ తాగుడు మునిగిపోను?
ఇప్పుడు ఏంటిదే?
ఏంటిది అంటానవేంది? మీ తమ్ముడు చూడుపో ఎట్లా బతుకుతాండో. పొలం వేరేటోళ్ళ కౌలుకిచ్చిండు.
ఇస్తాడు, 2 ఏళ్ళు చేసుకున్నా అని కౌలు పైసలేలే, ఆయనకి ఆటకు వచ్చింది, వేరేటోళ్ళకి ఇచ్చుకున్నాడు. ఎవడైనా ఎన్ని రోజులు చూస్తాడే? ఆయన పొలం ఆయన ఇట్టం, నీకేం బాధ అవుతుంది మధ్యలో?
కొద్దిగా సిగ్గు అనిపించలేదా ముచ్చట అనటానికి? మీ అబ్బాయి వంచిచ్చిన దాంట్లో మీ తమ్ముడు ఎంత మంచిగా రేవు చేసుకొని ఎంత పేరు ఖర్చు బతుకుతాండు, నువ్వు ఉన్నది అమ్ముకొని ఎట్లా తాగుతాను?
ఏయ్, వాడు చదువుకున్నాడే, చదువుకున్న తెలివితోటి మిల్లు పెట్టుకుని మంచిగా బతుకుతాడు. నాకు చదువు అబ్బలే, నీకు ఇదే పొలం పనులు చేసుకుంటా. ఇగో నాకు పైసలు అవసరం ఉన్నాయి కాబట్టి నేను అమ్ముకున్నానే. అంటే నేను ఒక్కనే.
ఓ నీ పిచ్చి, నీకు పైసలు అవసరం ఉన్నాయని అమ్ముకుంటాను. మీ తమ్ముడు ఊళ్ళే అందరితో ఏమని బదనం చేసుకొస్తాడో తెలుసా నీకు?
నన్న నిన్న
మా అన్న తాగుపోతాడు, ఆడు ఉన్నది అమ్ముకుంటాడు, అజ్జెత్తాండు ఇజ్జెత్తాండు అని చెప్పి మీ తమ్ముడు ఊరంతా బదనం చేసుకొస్తాడు.
ఏయ్, వాడు ఒక్కడేనా? వాడు ఒక్కడే అంటాడా? అందరికి తెలిసిన ముచ్చట అంటాడు.
ఓ నువ్వు గింత ఎడ్డోని కాబట్టి మీ తమ్ముడు ఇట్ట నచ్చినట్టు చేసుకుంటాడు.
అంతేం తప్పున్నది?
కొద్దిగా నన్ను ఆలోచన లేదా? నువ్వు చేసుకునే పొలం ఆ దాసు కౌలుకిచ్చిండు మీ తమ్ముడు, అడగవా?
ఇగో ఏయ్, నాడు లోపల నాడు. ఇంకొకసారి మా తమ్ముడు గురించి నా దగ్గర మాట్లాడనుకో చంపుతండి అబ్బాని.
నీకు ఇప్పుడు అర్థమైతే లేదు నేను ఎంత మంచిగా చెప్తాను, కొంచెం నేను చెప్పేది వినయ్యా.
ఏదో బాగా కొడుతున్నావని అబ్బాని.
నీకు ఇప్పుడు నేను చెప్తే అర్థం కాదు.
పీకు.
అందుకే ఉన్నావు. ఆ ఉన్న మోటార్ ఖరాబ్ చేతివి, నీ పని చక్కగా ఉందని చెప్పి ఆ దాసు గానికి పొలం అప్ప చెప్పిండు కౌలు చేసుకోమని. నీ బతుకు మారది, మనం మారం.
వీడు మళ్ళా నడిమొడ్డు పెడతాడా? అట్లా ఎవరో సంగతే చెప్తా. నీ ఆటే కావాలా కొడకాయాల ఏమనుకుంటున్నావు? ఏయ్, మళ్ళీ ఏందో నువ్వు? నేను ఎవరు పెట్టమంటా లొట్టు? నువ్వు ఎవరు అసలు? నీ రూపాయి ఏందిరా?
పొలాన్ని కౌలుకు తీసుకున్నా అసలు ఊకే నీరు బాబేంది ఇక్కడ?
ఏ, ఇది మాదే సంపాదించిందిరా, నువ్వేదో రూపాయి చేసేది?
సంపాదించింది మీ అయ్య కావచ్చు, కానీ కౌలు నేను కడుతున్నా మీ తమ్మునికి.
అరే ఒడ్డు గిట్ల పెడితే వాళ్ళు పెట్టాలి, నువ్వేంద్రా పెట్టేది?
బరాబర్ పెడతా, నేను కౌలుకి ఇస్తున్నా కాబట్టి.
ఏ, ఎక్కువ మాట్లాడుకో, పారతో నడుస్తా.
ఏమన్నా మాట్లాడుకునే ఉంటే మీ తమ్మునితో పోయి మాట్లాడుకోపో.
నువ్వు మాట్లాడుకోపోరా, ఇది మాదే సంపాదించింది, నువ్వేంద్ర నీ రూపాయి ఏందిరా? నరికి పరత్తే అనుకుంటావు?
ఏంద్రా నువ్వు చంపేసి పారెట్టి ఫస్ట్.
లాగల లాగల. అరే మొదలు పొలకెళ్ళి నడిచి మాట్లాడరా.
ఏంద్రా నడిచేది? కౌలు ఇస్తున్నా బరాబర్ నడవా, ఈయనే ఉంటా.
ఏ ఇది నా ఎవరిని రాను
ఏం చేస్తావు నువ్వు? నీతోనే ఏమైతుంది నువ్వు చెప్తున్నా మీద చేయకు.
ఏం చేస్తావురా? చంపుతావరా? అది చంపండి పైసలు ఇస్తున్నారే మరి.
ఇగో గిట్లనే తాగి తాగి గిట్ల చేస్తేనే నీకు ఇవ్వకుండా పొలం నాకు ఇచ్చిండు కౌలుకి.
అరే నీ సొమ్ముతో తాగుతానని ఏ సొమ్ముతో తాగుతా లేకపోతే వాడిస్తాడా నాకు?
నీకు ఎందుకు ఇస్తారా? నేను పని చేసుకొని తాగు నువ్వు.
నువ్వెవరి రామని నన్ను అనటానికి తాగుతున్నావని?
మరి నా పొలంలోకి ఎందుకు వచ్చినావురా?
నీ దారా ఏ సంపాదించినారా? మా ఏ సంపాదించినారా?
నీ అయ్యా సంపాదిస్తే నేనే కదా కౌలు కట్టేది.
ఏ ఈ ముచ్చట నేను ఉంటే అందరూ మాట్లాడుకో మస్తు. నువ్వు నడువురా, నువ్వు నడు.
అరే ఎప్పుడు రే అంటావేంట్రా నువ్వు?
తిన్నాడు. అరే నన్ను కొడతావారా?
బరాబర్ కొడతా. ఏంద్రా
వాడు నన్ను కొట్టిపించిరా నీకోటి. ఈ సంగతి చెప్తా, చెప్తా ఈ సంగతి.
పోనాడు, ఎవరికి చెప్పుకుంటా చెప్పుకోపో. పోరా,
నిన్ను బతకనిస్తున్నారా?
నీతోనేం కాదు పో.
ఏయ్
ఏ చల్లాడా
నిన్ను భూమి మీద బతకనే చూడు. నన్ను అంటావారా?
ఎప్పుడు ఇంతో నీదే లొల్లి. ఒకసారి మాట్లాడతావు నీ సంగతి.
తాగుబోతంతో ఎందుకు రా లొల్లి నీకు? ఆయన గురించి తెలిసిందేనా అంత?
అరే నేను కానితో ఎందుకు లొల్లి పెట్టుకుంటా అన్నావు?
ఆ కిషన్ అని చెప్పు, ఆడే చేస్తాడు అంత.
చెప్తా చెప్తా ఊకే పొలం పని చేసుకుంటా ఉంటే ఊకే మధ్యలో ఖర్చు గెలుపుతాడు. ఎప్పుడు తాగుతాడు అత్తడు గెలుపుతాడు నన్ను.
తాగినాక ఆయన గట్టినే ఉంటుంది, నీకు తెలిసిందేనా అంత?
ఒకటి రెండు సార్లు చెప్పినా ఎంతైనా అన్నా అని ఆయన కూడా ఊరుకుంటుండు. ఇక నేను ఒకసారి ఇలా గట్టిగానే చెప్తా.
గట్టిగా చెప్పి పెద్ద మనుషులో పిలిచి అడిగి ఆ కిషన్కు చెప్పి ఒకసారి గట్టిగా వార్నింగ్ ఇవ్వను.
అదే అదే పిలిపిస్తా పిలిపిస్తా, చెప్తా చెప్తా. ఎటు పోతున్నా మరి?
ఇక్కడ సొప్ప కోసుకొస్తా.
సరే సరే.
ఈ మనిషి ఎట్లా ఎవరితో లొల్లి పెట్టుకున్నాడు? ఈ మల్లవ్వ చూసేపటికే చెప్పింది ఎవరితో లొల్లి పెట్టుకున్నాడో ఏందో. ఈ మనిషి తాగు తాగనే ఆగడు, ఈయనంత తురుకా లేనని ఉరుకుతాడు మీది మీదికి. ఎటు పోయిండో కదా, మరి నేను పోయాను చూస్తా.
నీ అబ్బా నావే చేస్తున్నాడు నా మీద.
ఎవరు ఎవరు లొల్లి పెట్టుకున్నావు? ఎవరితో లొల్లి పెట్టుకున్నావు నువ్వు?
అరే నేను గుర్తాడు పెట్టుకున్నాడే ఆ దాసుగాడు మన పొలం దిక్కు మొత్తం ఒడ్డు తడతాడు.
నేను చెప్తే నువ్వు విన్నావా? మొదటి నుండి నేను మొత్తుకున్న నల్ల మొఖం పొడా, నువ్వు చెయ్యబట్టి నేను ఉండా.
నీ అవ్వ నువ్వేందుకే?
నేను చెప్తున్నావా నా మాట? మీ తమ్ముడు చూడు గిసొంటోడు గిట్ల చేస్తాను, నేను పేరు బదనం చేస్తానంటే నా మాట విన్నావా? ఇంకా మంచితో చెప్పాలమాట సిగ్గుమాన లేక.
నేను చెప్పాలమాటలే పుట్టనీకి వచ్చినాడు గంతే, నువ్వు కేసుడు పడ్డా
మీ తమ్ముడు చూసినావా ఆ దాసుగంతో కలిపి నిన్ను కొట్టిపిచ్చిండు. ఇక నా మానవ రాలే, సిగ్గు రాలే.
కదే ఆడే పైసలు కొట్టిపించినట్టున్నాడే.
నేను చెప్తున్నావా? ఇప్పుడైనా కనబడ్డదా మీ తమ్ముని ప్రేమ? బాగా వంగినావు కదా తమ్ముడు తమ్ముడు అని. మనం పైసలు ఇయ్యలేదన్న మంట ఆయన మనసులో పెట్టుకొని ఆ దాసుగానికి భూమి కవులకి ఇచ్చి ఆంతో నిన్ను కొట్టిపిచ్చిండు. ఎంత కడుపులు ఇసం పెట్టుకున్నాడు మీ తమ్ముడు.
నిజమే నువ్వు చెప్పింది, నాకు ఇవాళ అర్థమైంది. వాళ్ళ సంగతి చెప్తే వాళ్ళు అస్సలు ఇచ్చిపెట్టా, వాళ్ళు నన్ను కొట్టిపిస్తాడు నన్ను.
మరి ఏం చూస్తాను? పా అడుగుదాం పా.
పోదాంపా, ఆట చెప్తే అలా నువ్వురా.
ఊకున్న కొద్దీ అస్సలకే ఆగుతలేరు. ఇక నా బుద్ధి తెచ్చుకో, మానం తెచ్చుకో, సిగ్గు తెచ్చుకో.
ఈ మాట అసలు మాట మోయాలంటే మంచుకుంటా.
ఈనావు నువ్వు గిసోంటి నా మాటలు ఎందుకు వింటావు?
ఎట్లా అన్న ఇయ్యాల మొత్తం చెప్పుడే. కిషన్ అన్నా, ఓ కిషన్ అన్నా, ఇట్రా.
వాసు ఏమైందిరా?
ఏందన్నా నాకు ఈ రోజు లొల్లి పొలం కాడ మీ అన్న వచ్చి రోజు లొల్లి పెడుతుండు.
అబ్బా వచ్చినావా? ఏం ఎరగనట్టు ఎరగనట్టు ఎక్కడిది? అదే కదా నేను పంపింది. అవురా, కొట్టువాని పైసలు ఎంత ఇచ్చినావు, ఇప్పుడు చంపడానికి ఎన్ని మాట్లాడుకుంటారు చెప్పుర్రి.
ఏం మాట్లాడుతున్నావా అన్న? నేను చంపని పని చేసిన నేను.
అవురా, నాకు అందుకే కౌలుకియలే, నా పొలం మొత్తం దొబ్బాలను అని ఎవరికో కరువులు ఇచ్చి వాటితో నా లొల్లు పెట్టించుకొని నన్ను చంపేయాలి, అప్పుడు మొత్తం నువ్వు తీసుకోవాలి అంతే. నాకు అర్థమైంది అంతా.
ఏం మాట్లాడుతున్నావు బావా? తాగి
ఉన్నదే మాట్లాడతాండు. మీ కడుపులా ఎంత ఇష్టం ఉన్నదో మాకు కనబడుతుంది.
ఏం మాట్లాడుతున్నావు అది నేను?
రే ఎవరు ఉంటే నాకు చెప్పురా సమాధానం.
అరే నీవు అన్నా అని చెప్పి మర్యాద ఇచ్చిన నీకు చంపుతా.
అట్లా అరే సప్పురా చూస్తా సప్పురా
నీకు కౌలు తేజేసినావు నువ్వు, కౌలు తేజేసినావు.
ఏం చేసినా?
రూపాయి ఇచ్చినావు నాకు నువ్వు? రూపాయి నన్ను బతకనే బతుకు, నువ్వు బతకపోతే లంచగా
అరే మంచిగా కానీ మాటలు చెప్తానా, నీకంటే పెద్దలు నేను
ఆవత్. ఏయ్
అనుకుంటాను.
ఎవరిరా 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 కొట్టే ఎవరిరా ఎవరిరా
చంపుతారా నన్ను? చంపుతారా? చంపురా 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 చంపు చంపురా చంపు చంపురా.
ఎవరిరా ఎవరిరా
ఏయ్!
ఎడకో
నువ్వు రా, నువ్వు రా.
ఆగు!
పైన ఆగురి. ఏ అన్న ఆగు.
ఏం కొట్టుకునుండి ఇది? మనుషులు కాదా?
నేను లొల్లి పెట్టుకున్నందుకు రాలే, లొల్లి పెట్టించేందుకు రాలే. మీ ఆయన 2 సార్లు పొలం కాడికి వచ్చి లొల్లి పెట్టిండు. మొన్న ఒకసారి వచ్చిండు, నీళ్ళు పెడుతున్నా అంటే అది మొత్తం మూసేసి నాకు నీళ్ళు లేకుండా లేకుండా చేసిండు పొలానికి. మళ్ళీ ఇయ్యాల వచ్చిండు, ఇయ్యాల వచ్చి నా గెట్టు నువ్వేమని వేడరా పెట్టేదందుకు అని. నేను కౌలుకు తీసుకున్నానా లేదా? పైసలు కడతలేనా వీళ్ళకు? చెప్పుకోవద్దా నా బాధ?
ఇదంతా నువ్వు చేయబట్టే అయింది.
నేనే
మాట్లాడుతున్నావా?
ఆయన ఏం చేసిండు మధ్యలో? మేం పొలం కౌలుకిచ్చినా ఆయన కౌలుకి ఎత్తుండు. ఒడ్లకు మీకు సంబంధం ఏంది? మా ఒడ్డు మీద ఎక్కుకోవద్దా? ఊకున్న కొద్ది మా మీద కత్తారు.
ఒడ్డు జరుపుతున్నాడు, అటు చూసుకోరి, మీరు అటు చూసుకోరి.
ఏం జరిపిండు? ఏం చూసావు నువ్వు పోయి?
ఎన్ని మండిరా?
గంత పని మీద పట్టున్నట్టు మనిషిలో ఉండు.
ఎన్ని మండి ఓట్ల కింద ఎన్ని మండినాయి?
బాబు,
ఏ అంటే ఒడ్ల కళ్ళ పడితే నాకు
ఓ ఎన్ని గింటలు పడినాయి?
నీకు ఒడ్లు సక్క ఉంది, నీకు పొలం సక్క ఉందా?
ఒడ్ల కళ్ళ పడితే నాకు
ఏం సక్క ఉన్నది? పనిచేసే తెలివి లేదు, ఏం లేదు, బాగా మాట్లాడుతున్నావు.
అదే అదే ఏ అదే ఒడికి సొక్కుతా నిన్ను.
అంటే మీరు నాకు పెడతారా? తొక్కురా తొక్కు
నీ
ఆగు.
తొక్కురా. అరే అవసుకోలే కానీ అట్లా చేసేది మీరు.
ఏం చేస్తావు?
ఎవర్రా కావాల్సి
ఎవరు కాదు
ఏం చేస్తావు?
చంపుతా, ఇప్పుడు చంపుతాను నేను.
ఏ రారా మీరు ఎత్తుకొస్తారా?
కాదు కాదు, నిన్ను ఎవరేమన్నారు భయ్? పొలం కాడికి ఎవరు వచ్చిర్రు?
తాగచ్చి మాట్లాడు.
నువ్వు మధ్యలో మాట్లాడకు, నువ్వు మధ్యలో మాట్లాడకు.
అడుగు బాగా లొల్లేది ఎప్పుడైంది?
నేనెందుకు మాట్లాడా?
నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏ వదిలే
కొంచెం ఉందా?
ఆగు.
అన్నానికి కొంచెం విలువ ఉందా లేదా నీకు?
వదిలే అని కూడా చూడా.
ఏ వదిలేది వదిలే, ఇదేనా నీ బుద్ధి? మమ్మల్ని ముంచుకొని మంచిగా తిని బిల్డింగులు జాగాలు అన్ని కొనుక్కుంటానవా?
ఎవరు ముంచింది, ఎవరు కొనుక్కున్నారు? ఏం మాట్లాడుతున్నావు? నీకన్నా అర్థమవుతుందా?
అర్థమైతుంది, అర్థమైపట్టుకే ఇక్కడ దాకా వచ్చింది కథ.
ఏమర్థమైంది నీకు? నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? నీ మొగడు తాగి తిరిగి ఊరన్నీ అప్పులు చేసిండు. ఆ అప్పులన్నీ ఎవరు కట్టిరనుకుంటున్నావు? నా మొగని పేరు చెప్పి ఎక్కడ పడితే అక్కడ పైసలు తీసుకున్నాడు. ఆయన పేరంతా ఖరాబ్ చేసిండు. ఆ పైసలన్నీ కట్టుకుంటాడు. నా అన్ననే కదా, ఆయన ఇజ్జత్ పోతే నా ఇజ్జత్ పోయినట్టు కాదా అనుకొని ఉన్నా అనుకొని కూడా మేము కట్టుకుంటున్నాం. ఎవరి కోసం కట్టుకుంటున్నాం? మీకోసం కాదా? మీ పేరు కాపాడాలని ఈయన కట్టుకుంటాడు. ఆ తెలివి లేదు మీకు.
అబ్బా, అందుకేనా ఈ ఈకవాదు మొందింది.
ఏమి కోత పొందినాం? ఎక్కువ మాట్లాడితే మేము కట్టిన అప్పుల కిందికి మీ భూమి కింద మేమే తీసుకుంటాం. ఏం చేస్తారో చేసుకోపోరి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకునే పోరి. ఎవల సొమ్ము ఎవరు తింటారు? మీ అన్న తాగుతాండు తిరుగుతాండు, ఏం పని పాట లేదు. ఉన్న పొలం అన్న కౌలు చేసుకొని బతుకుతాం ఇయ్యి అని కాళ్ళ ఎలా పడితే ఇచ్చినాం. ఇచ్చినందుకు ఏం చేసిర్రు? అన్ని పైసలన్నీ తాగుడికే పెట్టిండు. ఏం పని చేసిండు నీ భర్త? ఊరన్నీ అప్పులు చేస్తే అయినా కట్టుకుంటూ వచ్చిండు. మా అన్ననే కదా, మా అన్న పేరు ఖరాబ్ అయితే నా పేరు ఖరాబ్ అయినట్టు కాదా అని ఆయన బాధపడకుండా కట్టిండు. మా అన్న ఓ రేవుకు రావాలని ఎన్నోసార్లు బాధపడ్డాడు. అవన్నీ మీకు తెలుసా? తెలియదు. మీరు చేసిన అప్పులకు మీరు అప్పులు కట్టుకోలేకపోతే భూమి అమ్మాలనుకున్నారు. ఆ భూమి వేరేటోళ్ళకి ఎందుకు పోవుడని ఈయన తీసుకొని మీకు పైసలు ఇచ్చిండు. మా అన్న ఎప్పటికన్నా మారకపోతాడా? మళ్ళీ ఈ భూమి మా అన్నకి ఇయ్యకపోతానా? ఆయన కడుపు ఎట్లా నిండాలే, ఆయన ఎట్లా చేసుకొని బతకాలే అని ఆ భూమి ఈయన తీసుకున్నాడు. అది తెలుసా మీకు?
ఇన్నవా? ఆ భూమి అమ్ముడు పోలేదు, వీళ్ళే దగ్గర పెట్టుకున్నారట. వాళ్ళే చెప్తాను కదా, నమ్ముతానవా? అయ్యో మా అన్న అప్పుల పాలయ్యిండ్రు, 4 రూపాయలు తీసుకొచ్చి మా అన్నకి తప్పులు కట్టుకుంటారని ఉన్నదా మీ తమ్ముడికి? ఎవరికో అమ్మినట్టు అమ్మి ఆ భూమి తీసుకొని మీ తమ్ముడు దగ్గర పెట్టుకున్నాడు. ఈ భూమి కూడా వాళ్ళే ఉంచుకుంటారట. అర్థమైతుందా? ఇంకెంతగానో ముంచుతారు మమ్మల్ని. ముంచుదామనే తలుచుకున్నారు కదా, చూసినావా? మమ్మల్ని ముంచుతారు వాళ్ళు.
అవ్వా, నువ్వేమంటావు? ఇది అంత అవుతుంది. ఇలా నా తమ్ముడితో తిట్టబడ్డా, నీ మాటలు నమ్మి ఏం మనిషి నేను నిజంగానే అప్పులు చేశా, కానీ ఎవ్వరు కూడా నన్ను అడగలేదే. నాకు ఇవాళ అర్థమైంది, నా తమ్ముడే కట్టుకొచ్చిండని చెప్పలేక నాకు. ఏయ్, ఇంకొకసారి మా ANNADAMMULA మధ్య లొల్లి పెట్టించావునుకో చంపి పడేస్తానే. అరే తమ్ముడు, భూమి కూడా నాకు అద్దురా, మీ దగ్గరనే ఉండదు ఉండదు. అరే పెద్దోళ్ళు నేను చేయాలి, కానీ నువ్వు నాకు చేస్తానురా. చీ, అసలు మనిషినే కాదు, నా తప్పైందిరా, తప్పైంది.
అన్నా నీ భూమి నాకెందుకన్నా? అయ్యో మా అన్నయ్య కన్నా మారకపోతాడా, అప్పుడు ఇద్దామని ఉంచుకున్నా అన్న, అంతేగాని లేకపోతే నువ్వు మళ్ళీ ఎవరికైనా తాగుతుంది అమ్ముకుంటే ఎట్లా అన్న? అందుకే ఉంచుకున్నాను, అంతేగాని వేరే ఉద్దేశం లేదన్న.
అరే నిన్ను చెప్పిన మాటలు బట్టి నేను తప్పు అనుకుంటున్నా. తప్పు నాదిరా, నాదిరా తప్పు నాది.
అరే తమ్ముడు, నీకు చలి నేను కళ్ళు చోరు కూడా పోనురా, మంచిగా పని చేసుకుంటే మంచిగా బతుకుతా.
అన్నా ఇదే అన్నా నాకు కావాల్సింది ఇదే. నువ్వు మంచిగా మారి బతుకుతే నాకు అంతే సంతోషం అన్నా. ఏదో కోపోలా నేను మాటలన్నా చేయలా పట్టినా నన్ను క్షమించన్నా.
అరే అద్దురా, అద్దు అద్దురా
అన్నదమ్ములు అంటే గిట్లా కలిసి ఉండాలి. మీరు కూడా ఇంకోసారి లొల్లిలు పెట్టుకోకుర్రి.
అక్క, ఏదో కోపంలా నేను కూడా మాటలు జారిన, మనసులో పెట్టుకోకక్క.
నువ్వు మాటలు జారుడు కాదే, నా మాటల వల్ల మీ అందరిని ఇబ్బంది పెట్టిన. ఏమనుకోకి, ఏమనుకో.
నన్ను క్షమించు బావా.
అద్దురా బుజ్జి, అసలు మాటలు మాట్లాడు.
ఈ కంచెలి అందరూ మంచిగా ఉందాం.
సరే.
సరే.